తెలంగాణ రాష్ట్రంలో గ్రామ గ్రామాలలో ఉన్న కాంగ్రెస్ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా నిలబడుతున్న క్రియాశీలక కార్యకర్తల సమావేశం ఎల్బీ స్టేడియంలో నేడు జరగనుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే రానున్నందున నగరంలో కూడా కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరైనందుకు సిద్ధపడుతున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం రహమత్ నగర్ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ CN రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు సమావేశానికి తరలి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. ఈ సందర్భంగా కార్యకర్తలకు, నాయకులను ఆహ్వానం పలికేందుకు మంత్రి వివేక్ వెంకటస్వామి ఎస్పీఆర్ హిల్స్లో ఎల్బీ స్టేడియంకు బయలుదేరేందుకు సిద్ధంగా ఉన్న కార్యకర్తలకు, నాయకులకు ఆహ్వానం పలుకుతూ బస్సులను జెండా ఊపి ప్రారంభించారు.
CN రెడ్డి గారు చాలా అద్భుతమైన ఈరోజు మొబిలైజేషన్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి ఖర్గే గారి ప్రోగ్రామ్ని విజయవంతం చేయడానికి ఇక్కడ జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నుంచి ఈ డివిజన్ రహమత్ నగర్ నుంచి అతిపెద్ద సంఖ్యలో అందరు కూడా తరలించి లాల్ బహదూర్ స్టేడియం వెళ్ళడం జరుగుతుంది. అందరు కూడా ఇదే చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ మొన్న ఎలక్షన్లలో ఏం వాగ్దానాలు చేసినారు, ఈ ప్రాంతానికి ఎట్లా అభివృద్ధి చేస్తారు అని చెప్పి ఈరోజు గ్యారంటీలు ఏదైతే ఇచ్చినారో అన్నీ కూడా అమలు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. దాంతోపాటు మన ఈ రహమత్ నగర్ డివిజను జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని ఇంకెక్కువ అభివృద్ధి చేసేది అవసరం ఉంది. నేను వీళ్ళందరికీ విశ్వాసం ఇప్పించిన మొన్న ఇక్కడ నుంచి ఫండ్స్, ఇతర ఏజెన్సీస్ నుంచి కూడా ఎక్కువ ఫండ్స్ నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంత ప్రజలకు ఏదైతే డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, సీసీ రోడ్లు ప్రాబ్లం ఉన్నాయో, ఇవన్నిట్లో కూడా నిధులు పెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి మీ అందరికీ భరోసా ఇప్పిస్తూ పనులు చేపించే బాధ్యత నాది, అడిగే బాధ్యత మీది. సో మీరు ముందుకు రండి, మీరు ఒక్క అడుగు ముందు వేయండి. నేను రాష్ట్ర ప్రభుత్వం తరఫున, నేను మంత్రిగా ఉన్నా, రాష్ట్ర ప్రభుత్వం తరఫున 2 అడుగులు ముందుకేసి మీ ప్రాంతానికి మంచి అభివృద్ధి చేసి మీరందరూ కూడా సంతోషపడేలాగా పనిచేస్తారు. సరేనా? జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Thank you so much అన్న.
చలో.
Thank you so much అన్న. మీరు రావడం, మా డివిజన్కి మొదటిసారిగా రావడం మా అందరికీ గర్వంగా ఉందన్న. ఎందుకంటే ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మీరు వచ్చి ఇక్కడికి మా లీడర్లలో ఉత్తేజవంతం చేసినందుకు మీకు మా రహమత్ నగర్ డివిజన్ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరి తరపున పేరు పేరున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామన్న. Thank you.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.